ఫ్రెండ్స్, మీరందరూ చూస్తున్నారా? మా చింతల్లి ఏదో ఇరగతీసి చదువుతుందని పెన్ను బుక్కు తీసుకుంది. మీరు నమ్ముతారో లేదో, అదేం చేసిందో ఏంటో నేను మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను. దయచేసి ఎవరు స్కిప్ చేయబాకండి, సరదాగా నవ్వుకోండి. అది చూడండి, నేను ఎక్కడ ఏమంటానని పెన్నుతో ఏం చేస్తుందో మొత్తం చూద్దాం. పేజీ నిండా నింపేస్తుంది అనమాట. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలుంటే సరదాగా ఆ లైఫే వేరు కదా. చూడండి ఏం చేస్తుందో మొత్తం పెన్నుతో, అదేదో పెద్ద MBBS FRCS చేసినట్టు ఓ రేంజ్లో మొత్తం రాసేస్తుంది. నేను ఇంకేంటా చేస్తుంది అనుకున్నా, చక్కగా కూర్చుని కింద కూర్చుని మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి. అమ్మ ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నా చింతల్లి? ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నావు తల్లి? చెప్పమ్మా. చింతల్లి చెప్పమ్మా, ఏం చేస్తున్నా? ABCDలు రాస్తున్నా? ఆహా, వచ్చినాయా మరి నీకు ABCDలు? ఇయ్యనమ్మా ABCDలు. ఓహో, ఇది నీ భాష, కొత్త భాష. Okay, very good. అమ్మా ఎక్కడ నేర్చుకున్నా అమ్మా ఇవన్నీ? అమ్మ నేర్పిందా? అమ్మ నేర్పిందా అమ్మా? ఏమ్మా చింతల్లి, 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 ఏ ఒరే చింతల్లిగా ఏం రాస్తుంది ఇప్పుడు? ABCDలు రాస్తున్నావా? అబ్బో, ఎవరు నేర్పించారా నాన్న? అబ్బో మా తల్లు. ఆహా, అవన్నీ నువ్వేనమ్మా రాసింది? మరి ఆహా, అట్టగా. ఇప్పుడు నాన్న చూపిస్తావమ్మా? అబ్బా, ఏమని చూస్తా నాన్న చూపించి? ఏమ్మా బాబోయ్, అసలు ఆ భాష ఎవరికి అర్థం కాదమ్మా, నీకు తప్ప. అమ్మ నీకన్నా అర్థమవుతుందా? కొండలు, ఉండలు, ఉండ్రాళ్ళు, గుండ్రాయిలు. అమ్మా అబ్బో కష్టపడ్డావమ్మా. ఏమ్మా ఏది కింద ఎక్కడ రాసావమ్మా? కింద చూపించు. ఆగు. నాన్న సరే సరే, కాళ్ళు చూపించమ్మా. అబ్బా ఎంత చక్కగా రాసావు చింతల్లి. ఆహా, అవన్నీ నువ్వు రాసుకున్నావమ్మా? వెళ్ళిపో, నీ ఈ ప్రమాణం మాత్రం ముగించేలా కొట్టింది. లేపో అమ్మ. అమ్మ ఇప్పుడు అమ్మకు చూపి పో, అమ్మకు కూడా చూపి చింతల్లి. వెళ్ళిపోమ్మా, అమ్మకు చూపిపో. నీ ఈ ప్రమాణం మాత్రం ముగిద్ది, వెళ్ళిపోమ్మా, వెళ్ళు. చింతల్లి వద్దు వద్దు, గీబాకు ఇట్రా, వద్దమ్మా పుణ్యం ఉండిద్ది. ఏయ్ చింతల్లి ఇట్రా, చింతల్లి బండి మీద గీసుకో కావాలంటే, తలుపుల మీద గోడల మీద గీబాకు. ఏం ముగ్గేస్తున్నావు అమ్మా బండి మీద? ఆ? ఒంటి నిండా కాళ్ళ నిండా బాబు నాయను. చింతల్లి, ఇప్పుడు కానీ మీ అమ్మ చూస్తే నిన్ను విమానం మొత్తం మోగేలా కొట్టి దీపి. చింతల్లి ఏం చేశా నాయన? చూడండి ఫ్రెండ్స్ ఏం చేస్తుందో. అది రాసే రాస దానికి కాదు కదా. వెరీ గుడ్, అది బాగుంది, బాగుంది. చింతల్లి, అమ్మ చూస్తే నిన్ను కొట్టిద్ది. చూడమ్మా, లడ్డు కాదు, మీ అమ్మ ఇప్పుడు ఏం కనుక చేసిందో సార్ చూడమ్మా.
చుచ్చు పోసిందా?
చుచ్చు కాదమ్మా, చూడు కాళ్ళకి కింద, ఆ కింద అవన్నీ చూడు ఏం చేసిందో.
తల్లి కింద పడేయగడుతుంది, తీసుకో.